ఉద్యోగాలు వచ్చినాయా?
మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా,
పిల్లలకి ఉద్యోగాలు రాలే మేడం.
ఒక్క నిమిషం.
ఒక్కరికి కూడా రాలేవు. ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిండ్రు ఇద్దరు పిల్లలు, ఒక్కరికి కూడా కాలే.
ఉద్యోగాలు అప్పటి గవర్నమెంట్ ఇయ్యలే, మేము ఇస్తామన్నారు కదా వీళ్ళు కాంగ్రెస్
ఇయ్యలేరమ్మా, ఇయ్యలే. వీళ్ళు ఇయ్యలే, వాళ్ళు ఇయ్యలే, ఇద్దరు ఇయ్యలేరు.
వీళ్ళు ఇస్తారనే కదమ్మా మీరు అంతా ఓట్లేసింది.
ఆయన ఇస్తా అంటే వేసినాము, ఈయన ఇస్తా అంటే వేసినాము, కానీ ఇయ్యలే. నా ముగ్గురు కొడుకులకి ఇయ్యలే.
వస్తాయి అనుకుంటారా ఉద్యోగాలన్నా?
ఈ నమ్మకం లేదు మేడం. స్కాలర్షిప్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇయ్యలే. మళ్ళీ పైకి వెళ్ళి డబ్బులు కట్టుకుంటు కట్టుకుంటుండ్రు స్కూల్కు పోయిన బాబులకు. ఫస్ట్ కట్టిన డబ్బులు కాక మళ్ళీ రిటర్న్ కట్టించుకుంటుండ్రు. స్కాలర్షిప్ లేదు, ఏది లేదు.
స్కాలర్షిప్లు ఇస్తామన్నారు, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామన్నారు, సంవత్సరం లోపే ఉద్యోగాలు ఇస్తామన్నారు.
ఆ, ఆ, ఏవి లేవు మేడం. అవును మేడం, ఏ ఇస్తామన్నారు, రాలే
ఇప్పటికన్నా ఒకటన్నా వచ్చిందా?
రాలే రాలే, ఒక్కటి కూడా రాలే.
మేడం. ఒక్కటి రాలే, రెండు రాలే. అసలు మాకు
అసలు మీ ఊర్లో ఈ పరిపాలన మీద ఏమనుకుంటుర్రమ్మా? మీరు అందరు నలుగురు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారు?
మనకైతే ఇది అస్సలు నచ్చుతలే మేడం.
మే
మేము వద్దనుకుంటున్నాం, ఇది మాకు మంచిగా అనిపిస్తలేదు.
ఎందుకు అనుకుంటారు? నాలుగు నెలలనే ఏం తెలిసింది?
నాలుగు నెలలు ఓ నెల లోపలనే తెలిసిపోయింది మేడం మాకు ఈయన గురించి.
ఏంటి?
ఈయన మంచి చెయ్యడు.
ఏమని? ఎందుకు? ఎక్కడ చూసి బెజారు పడ్డారు?
నాకే అవును మేడం, అసలు నెలలో నెల కానీ రెండు నెలలు రెండు నెలల లోపే మాకు ఇస్తామని చెప్పిండ్రు.
ఏం చూసి?
అన్ని చెప్పాడు, వంద రోజుల లోపే ఇస్తామని చెప్పి ఏది లేదు అసలు. ఎట్లా నమ్మాలి
గెలవక ముందే
ఎట్లా
గెలవక ముందుకే?
రుణమాఫీ చేస్తా అన్నాడు.
నమ్మిర్రు?
గెలవక ముందే ఇప్పుడే తెచ్చుకోండి రెండు లక్షలు అన్నాడు.
నమ్మి నమ్మి ఓటు ఎట్లా వేసిర్రు? ఏమేం నమ్మిర్రు?
మేడం ఇక్కడ మేడం ఇగో ఒక ఇరవై మందిలో పది మంది ఇక్కడ వేసిందా, పది మంది అక్కడ వేసింది మేడం. దానికి ఏం చేస్తాం చెప్పు? అందరు ఒకే మాదిరిగా చేసిండ్రు అనమాట.
ఇది సర్పంచులది కాదు కదా మేడము.
వేసిన వాళ్ళను వేయని వాళ్ళను ఒకటే చేసిండ్రు అనమాట. మేమైతే కారు గుర్తుకే ఓటేసినాం, కానీ అక్కడ ఆ మనుషులు ఈ మనుషులు ఒకే రకం చేసి ఒకటే చేసిండ్రు ఇక మమ్మల్ని. మాకు మాత్రం కేసీఆర్ ఏం చేసిండు మంచిగా, అన్ని బాగానే చేసిండు మేడం. అయినా ఈయన మాత్రం నమ్మలేము, ఈయన వద్దే వద్దు అసలు, మాకు మంచిగా అనిపిస్తలేదు.
వద్దని. ఇప్పుడు దేశానికి సంబంధించిన ఎలక్షన్స్ ఇవి. ఏ ఎవరి సైడ్ ఉందామని?
కారు ఇక్కడ కారు కారు గుర్తే మన్ అవును
ఆయన వస్తే మంచి చేస్తాడు అనుకుంటుర్రా? అప్పటి పరిపాలన మళ్ళీ రావాలనుకుంటుర్రా?
అవును, అప్పటిదే.
అవును మేడం, అవును రావాలని అనుకుంటున్నాం.
ఆయన వెయ్యిటంటే ఇప్పుడు నీళ్లు చేసిండు కదా, ఆ నీళ్లు కూడా వస్తలేవు.
ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్యం లేదు, మా ఊర్లకు బస్సు మార్గం లేదు. చేతగాని ముసళ్ళు అయితే రోడ్డు పైన పడి సావాలిగా. ఎట్లా రావాలి మేడం అసలు?
బస్సు ఫ్రీ పెట్టిరు కదా ఆడోళ్ళకి.
ఏడా ఊళ్ళకి వచ్చిన బస్సు ఇట మిస్ చేసి చేసిండ్రు అసలు.
ఏం పెట్టలేదు. తిరిగి పెడితే ఊళ్ళోకి వస్తున్నాయి ఆ మేడం.
అప్పుడు ఊర్లోకి బస్సు వస్తుండే, ఇప్పుడు వస్తలేదు అంటున్నావు.
వస్తలేదు మేడం.
ఎందుకు వస్తలేదని నువ్వు ఎవరిని అడగలేవా?
ఇంకెవరిని
బస్
ఇంకెవరు
అడుగుదుము?
ఇప్పుడు మీ ఊర్లల్లో సర్పంచులు ఉంటారు, ఉప సర్పంచులు ఉంటారు.
ఇది అయిపోయినాక నన్ను అడగ నీకు వచ్చినావు అంటారు, అయిపోయినాక నన్ను అడగ నీకు వచ్చినావు అంటారు.
మేడం అంటారు, అప్పుడేం చేసినాం అంటారు. మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాం అంటారు మేడం. మరి బాగానే దూరం మేడం.
బస్సుకి ఎంత దూరం నడుస్తారమ్మా?
ఈ ఈ ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు మేడం, ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు
ఐదు ఐదు కిలోమీటర్లు
ఫ్రీ బస్ పెట్టి ఉన్న బస్సుని తీసేసిరా?
తీసేసింది మేడం.
తీసేసి కేసీఆర్ ఉన్న దినాలు మా ఊర్లోకి వచ్చింది బస్సు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఇష్టం అనిపిస్తలేదు, మేము చేయొద్దు అనుకుంటున్నాము, వేయొద్దు అనుకుంటున్నాము. మోటు అక్కడనే వేయాలనుకుంటున్నాం అని ఉంది మేడం. మాకేం నచ్చుతలే, మా ఊళ్ళకి మార్గం లేదు.
అయినా అన్ని ఆడపిల్లలకే సౌకర్యం చేస్తున్నారు, మగపిల్లలకైతే ఏం సౌకర్యం చేస్తలేరు.
కాదు మేడం, మగపిల్లాడు పోయి హైదరాబాద్ పోయి ఏదైనా తేవాలంటే తెస్తాం, లేడీస్ పోయి తెస్తారా మేడం? ఫ్రీ బస్ చేసిండ్రు. ఏదైనా ఆగమైనా చనిపోయినా బతికినా ఇంటికాడ బాయ్స్ ఏమనుకుంటాడు?
భార్య భర్త ఉంటేనే వైతేస్తారు కదా, మరి కొంచెము
బాయ్స్ అయితే పోయి ఇంట్లోకి సామాన్ తెస్తారు కదా, ఆడపిల్ల పోయి ఎక్కడ తెస్తారు?
అయితే ఉచిత బస్ అనేది నచ్చుతలే మీకు.
నచ్చలేదు, కొంచెము తగ్గించి ఇద్దరికి చేయాలి, ఇద్దరికి చేయాలి తగ్గించి.
నచ్చుతలేదు మాకు. కొంచెం సగం రేట్ అన్న తగ్గించండి చేసేడుతున్నా మేడం అసలు. Thank you.